Welcome to C M D News. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ నూతన ఎస్ఐగా టి ప్రసాద్ జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు బుధవారం ఉదయం పది ముప్పై గంటలకు బాధ్యతలు చేపట్టారు. ఎస్ఐ టి ప్రసాద్ ఇంతకు ముందు చిత్తూరు టూ టౌన్ ఎస్ఐగా పనిచేస్తూ బదిలీపై బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ టి ప్రసాద్ మాట్లాడుతూ డీఎస్పీ ప్రభాకర్, సిఐ కత్తి శ్రీనివాసులు ఆదేశాలతో మండలంలో శాంతి భద్రతలు పర్యవేక్షిస్తానని, అక్రమ మద్యం, దొంగతనాలు వంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తానని తెలిపారు.
మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను చిత్తూరు టూ టౌన్ నుంచి బదిలీపై బంగారుపాలెం ఈరోజు మార్నింగ్ రిపోర్ట్ చేస్తున్నాను. ఇక్కడ సమస్యలు ఏదైనా ఉన్నా మా సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళి మా సారుతో సంప్రదించి ఏ సమస్యలు ఉన్నా ఏదున్నా ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా ఏదున్నా నేను మా సిఐ సార్ మేరకు అన్ని సమస్యలను మా సారు దృష్టికి తీసుకెళ్ళి నా దగ్గర తీసుకొచ్చిన నేను మా సారుతో సంప్రదించుకొని మా డిఎస్పి గారు పలమనేరు సారు ఉత్తర్వు మేరకు మా సారు దృష్టిలో పెట్టి మా సిఐ సారు మా డిఎస్పి గారు ఆదేశాల మేరకు నేను ఈ బంగారుపాలెంలో అన్ని దానిపై నేను వీక్షణ తీసుకున్నాను.